Hi hello, welcome back to my channel Ashwini mana kitchen vlogs. ఈరోజు మనం menthikura టమాటా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా గ్యాస్ పైన బౌల్ పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసి ఒక టీ స్పూన్ జీలకర్ర వేసిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కొద్దిగా కరివేపాకు, ముందుగా కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి, ఒక టీ స్పూన్ పసుపు వేసి అటు ఇటు కలుపుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న టమాటో వేసుకొని ఒకసారి అటు ఇటు కలిపి మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న మెంతి కూరని అందులో వేసుకొని ఒకసారి మొత్తం కలిపి మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత ఒకసారి అటు ఇటు కలుపుకొని ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారం వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత అందులో కొద్దిగా గరం మసాలా, ధనియాల పొడి, కొత్తిమీర, పుదీనా వేసుకొని అటు ఇటు కలుపుకుందాం. ఎంతో రుచికరమైన menthikura టమాటా రెడీ అయింది. Please do subscribe to my channel.